జై హర హర మహదేవ శంభో శంకరా. కైలాస శిఖరాన కొలువుంటివా, కన్నీటి నా గాథ వినకుంటివా. కైలాస శిఖరాన కొలువుంటివా, కన్నీటి నా గాథ వినకుంటివా. ప్రమదులు నీదు పదములు కొలువా, ప్రమదులు నీదు పదములు కొలువా, పరవశమై నన్ను కానకుంటివా, పరవశమై నన్ను కనకుంటివా, పరవశమై నన్ను కనకుంటివా. పరమేశ్వరా పరమేశ్వరాని చరణాలు వేడే నిరుపేద మొరలేవి వినకుంటివా, శరణాతులను గావరాకుంటివా, శరణాతులను గావరాకుంటివా. కైలాస శిఖరాన కొలువుంటివా, కన్నీటి నా గాథ వినకుంటివా, ఆ కన్నీటి నా గాథ వినకుంటివా. సర్పము గొలువా సాలిడు గొలువా, సర్పము గొలువా సాలిడు గొలువా, సామజమర్పించి స్మరించగా, సామజమర్పించి స్మరించగా, సర్వేశ్వరా సర్వేశ్వరాట సాక్షాత్కరించి సలిలా హృదయాదయ చూపించవా, విలిపించి నే పిలువ వినిపించదా, విలపించి నే పిలువ వినిపించదా. కైలాస శిఖరాన ఉంటివా, కన్నీటి నా గాథ వినకుంటివా. ఒకరికి ఒకరు కానని లోకం, ఒకరికి ఒకరు కానని లోకం, లోకాన నాకు మిగిలింది శోకం, లోకాన నాకు మిగిలింది శోకం. లోకేశ్వరా లోకేశ్వరా దయ నీకేలరాదు, శ్రీకాకులో నన్ను ముంచేతువా, శ్రీకాళహస్తీశ్వరా కావరా, శ్రీకాళహస్తీశ్వరా కావరా. కైలాస శిఖరాన కొలువుంటివా, కన్నీటి నీ గాథ వినకుంటివా, కన్నీటి నా గాథ వినకుంటివా. కన్నప్ప వేడ కరుణించినావు, కన్నప్ప వేడ కరుణించినావు, మున్నెందరో వేడ మన్నించియు, మున్నెందరో వేడ మన్నించియు, నన్నేలగా కున్నావు దేవా, నన్నేలగా నాకున్నావు దేవా. అవనీతని జాలి చూపించవా, పరమేశ్వరా నన్ను మన్నించవా, పరమేశ్వరా నన్ను మన్నించవా. కైలాస శిఖరాన కొలువుంటివా, కన్నీటి నా గాథ వినకుంటివా. కైలాస శిఖరాన కొలువుంటివా, కన్నీటి నా గాథ వినకుంటివా. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుచున్నాం. అలాగే ఇందులో తప్పులు ఏమైనా ఉంటే క్షమించవలసిందిగా కోరుచున్నాం. Thank you friends.